Viksit Bharat రెండు వేల ఇరవై ఐదు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మూడవ శనివారం my సిటీ ఎగనెస్ట్ ప్లాస్టిక్ అనే థీమ్ తో కార్యక్రమాన్ని నిర్వహించినట్లు మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను వినుకొండ నుండి పారదోలాలని పట్టణ ప్రజలకు పిలుపునిచ్చారు. వ్యాపారస్తులు బయోడిగ్రేడబుల్ కవర్స్ ను ఉపయోగించాలని సూచించారు. అక్టోబర్ రెండవ తేదీ నాటికి వినుకొండ ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దడానికి సహకరించాలన్నారు.
Viksit Bharat twenty forty seven Swarnandhra స్వచ్ఛాంధ్రలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో మరి జూలై నెల మూడో వారం అయిన శనివారం నాడు మరి ప్లాస్టిక్ మీద మరి my సిటీ ఎగెనెస్ట్ ప్లాస్టిక్ ఈ థీమ్తో మరి ఈ నెలలో ఈ కార్యక్రమం ఈ వారంలో చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా పట్టణ ప్రజలను కానీ, పట్టణ వ్యాపారస్తులను కానీ, వీరందరినీ కోరేది ఏంటంటే, ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో వాటిని పూర్తిగా మన పట్టణం నుంచి పారద్రోలాలని చెప్పి మీరందరూ కూడా చేయూతనివ్వాలని చెప్పి కోరుకుంటాను. అట్లాగే వ్యాపార సంస్థల వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఉపయోగించకుండా మీ షాపుల దగ్గరికి వచ్చేవారికి కానీ, లేకపోతే షాపుల దగ్గర పర్చేజ్ చేయడానికి వెళ్ళే పబ్లిక్ ఎవరైనా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయోడిగ్రేడబుల్ కవర్స్ ఏదైతే ఉన్నారో వాటిని ఉపయోగించాలని, వాటినే మరి వినియోగించాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లాగే ఈ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ సంబంధించిన one twenty one twenty microns లోపల ఉన్న కవర్లు ఏవైతే ఉన్నాయో వాటిని వినియోగించకుండా వాటి రూపంలో మరి బయోడిగ్రేడబుల్ కవర్సే కాకుండా జూట్ కవర్స్, పేపర్ కవర్స్ ఉపయోగించాలని చెప్పి, మన ప్లాస్టిక్ భూతాన్ని మన వినుకొండ పట్టణం నుంచి పారద్రోలటానికి ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, ఎన్జిఓస్ వీళ్ళందరూ కూడా మరి అలాగే వ్యాపారస్తులు కూడా వారికి వారు స్వచ్ఛందంగా మరి కృషి చేయాలని చెప్పి, దీన్ని మనం ఒక ఒక పెద్ద ఎయిమ్ని పెట్టుకుని ఆ ఎయిమ్ ద్వారా my town against plastic అనే నిదా నినాదంతో మనం ముందుకెళ్ళాలని చెప్పి, మరి రాబోయే అక్టోబర్ రెండు నాటికి కంప్లీట్గా మరి వినుకొండ పట్టణంలో సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ కవర్ అనేది లేకుండా అటు వ్యాపార సంస్థలు కానీ, మరి అట్లాగే పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వినియోగదారులు కానీ, వీరందరూ కూడా కంకణం కట్టుకుని ఆ ప్లాస్టిక్ భూతాన్ని మన వినుకొండ పట్టణం నుంచి పారద్రోలాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.